महात्मा गांधी की जय। महात्मा गांधी की जय। महात्मा गांधी की जय।
ఒక్కసారి అయిపోతుంది.
వస్తున్నావా మేము? అనిల్, అరుణ్ భాయ్, భరత్ వస్తున్నావా?
ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా గాంధీ దండా వేసి ఆ ముఖ్య కార్యకర్త, ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ గారు, చైర్మన్ నాగేంద్రన్న గారు, మా బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి కూడా గాంధీ గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా విజయదశమి అందరికీ కూడా విజయం కూరవాలని, అందరికీ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని అడ్వాన్స్గా సాయంత్రం ఉంటుంది కాబట్టి ఇప్పుడే విజయదశమి శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
ముందుగా వికారాబాద్ ప్రజలందరికీ Dasara పండుగ, గాంధీ జయంతి శుభాకాంక్షలు.
Thank you, thank you.
మా నాయకుడు, జిల్లా అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనందన్న గారు, మాజీ వైద్యశాఖ కార్పొరేషన్ నాగేందర్ గౌడ్ అన్న గారు, ఇక్కడ ఉన్నటువంటి మా పార్టీ నాయకులు అందరం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యం లోపల వికారాబాద్ పట్టణం పురపాలక సంఘంలో పరిధిలో ఉన్నటువంటి పార్కులో ఉన్నటువంటి మహాత్మా గాంధీ గారికి పూలమాల వేసి వారికి గాంధీ జయంతి జరపడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ దసరా పండుగ సందర్భంగా వికారాబాదు తెలంగాణ ప్రజలందరూ కూడా అన్ని వాళ్ళ యొక్క విజయ అవకాశాలతో ముందుకు పోవాలని, అందరికీ మంచి జరగాలని చెప్పేసి, ప్రజలకు కూడా ఎలాంటి కష్టాలు లేకుండా సందర్భంగా అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, మరోసారి అందరికీ నా తరపున, మా పార్టీ తరపున, మా నాయకుని తరపున అందరికీ దసరా పండుగ, గాంధీ జయంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు విజయదశమి మరియు గాంధీ జయంతి రెండు కలిసి వచ్చినాయి. విజయదశమి మరియు గాంధీ జయంతి శుభాకాంక్షలు వికారాబాద్ పట్టణ ప్రజలందరికీ. మరి ఈరోజు గాంధీ జయంతిని పురస్కరించుకొని మన వికారాబాద్ పట్టణంలో ఉన్న గాంధీ పార్క్లో ఉన్న గాంధీ విగ్రహానికి మా వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారు, అలాగే మాజీ విద్యా కమిషన్ చైర్మన్ మన నాగేంద్ర గౌడ్ అన్న గారు, అలాగే వికారాబాదు నాయకులు అందరం కలిసి గాంధీ గారికి పూలమాల అర్పించడం జరిగింది. మరి వారు ఆ రోజులో మన దేశం కోసం చేసిన కృషిని మరి కొనియాడడం జరిగింది. అదేవిధంగా ఈరోజు విజయదశమి ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ పండుగ నుంచి అందరికీ విజయాలు కలగాలి, ఆ దుర్గామాత దయతోని అందరికీ శుభాలు కలిగి ఆయుర ఆరోగ్యాలతోని ప్రజలందరూ ఉండాలని ఆ దుర్గామాతను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు గాంధీ జయంతి, మరి ఇది గాంధీ జయంతి, గాంధీ ఒకటే అన్నాడు, గ్రామాలు అభివృద్ధి చెందిన రోజే, గ్రామ స్వరాజ్యం ఉన్న రోజే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది అని. మరి ఈరోజు చూస్తే గ్రామాలన్నీ చాలా అభివృద్ధి లోపల కుంటుపడ్డ పరిస్థితి ఉంది. మరి ఈ ఏదైతే ప్రభుత్వం ఉందో ఈ ప్రభుత్వం ఇప్పటికైనా గ్రామ పంచాయతీ కానీ, మండలాలు కానీ, మున్సిపాలిటీలు కానీ అన్నిట్లను ఎలక్షన్స్ వెంటనే చేసి మరి వారికి తగిన విధంగా సదుపాయాలు ఈ విజయదశమి నుంచి అన్న కలిగే విధంగా చూడాలని కోరుకుంటూ జై తెలంగాణ.
అందరికీ విజయదశమి అదేవిధంగా గాంధీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దసరా శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తూ అందరూ కూడా వారి కుటుంబ సభ్యులతోని కలిసిమెలిసిగా అందరూ ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలతోని ఈ యొక్క పండుగను జరుపుకొని, అదేవిధంగా మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఏదైతే మహాత్మా గాంధీ గారు ఆ రోజు కలలు కనడం జరిగిందో, ప్రజా సామ్రాజ్యం అనేది అంటే పల్లెలు బాగుపడ్డ రోజే ఈ దేశంకు నిజమైన స్వాతంత్రం అని చెప్పడం జరిగింది. దరిద్రం ఏంటి అంటే ఈరోజు కూడా పల్లెల్లో కంపు మళ్ళా వస్తూ ఉన్నది, లైట్లు పెట్టే పరిస్థితిలో లేదు, నీరు అందించే పరిస్థితిలో లేదు. అయితే నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, మహాత్మా గాంధీ వారసులమని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వారసులని నిరూపించుకోవాలంటే మహాత్మా గాంధీ ఆశయాలను నిలబెట్టాల్సిన అవసరం ఉన్నది, పల్లెలను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉన్నది. పల్లెల్లో అభివృద్ధి గతంలో జరిగిన తీరుగా పెద్ద ఎత్తున జరగాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మరి అందరికీ కూడా దసరా అదేవిధంగా మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా వికారాబాదు నియోజకవర్గము, వికారాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. చాలా సందర్భాల్లో మనం ఏమవుతున్నదంటే గాంధీ గారిని గుర్తుపెట్టుకుంటున్నాము, గాంధీ జయంతి చేస్తున్నాము, గాంధీ గారి వర్ధంతి చేస్తున్నాము, కానీ లాల్ బహదూర్ శాస్త్రి గారిని చాలామంది మర్చిపోతున్నాం. ఆయన చాలా నిరాడంబరమైనటువంటి జీవితం గడిపినటువంటి వ్యక్తి. మనం ఆయన ఆశయాలను కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు గాంధీ జయంతితో పాటు దసరా కూడా కలిసి వచ్చింది. దసరా చాలా తక్కువ సందర్భాల లోపల గాంధీ జయంతి రోజు కలిసి వస్తుంది. అంతకుముందు గతంలో ఎప్పుడో ఒకసారి వచ్చింది, మళ్ళీ వచ్చింది. దసరా శుభాకాంక్షలు, అదేవిధంగా తొందరలో రాబోతున్నటువంటి దీపావళి శుభాకాంక్షలు కూడా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నా.
ఇప్పుడు మా వాళ్ళు చెప్పిండ్రు గాంధీ గారి ఆశయాలు ఏ విధంగా ఉండే, మరి కాంగ్రెస్ ప్రభుత్వము వాటిని ఏ విధంగా నిర్లక్ష్యం చేస్తున్నది అనేటటువంటి విషయము మా వాళ్ళు చెప్పిండ్రు. ప్రజలందరూ కూడా స్వయాన వాళ్ళు చూస్తున్నారు. గాంధీ గారు ఏమన్నారు అంటే, భారతదేశానికి స్వాతంత్రము ఎప్పుడు వచ్చింది అని చెప్పి, ఎప్పుడు వస్తుంది అని చెప్పి నేను అనుకుంటా అంటే, ఆడది అర్ధరాత్రి రోజు నడి రోడ్డు మీద ఒంటరిగా ఎప్పుడైతే పోగలుగుతుందో అప్పుడు భారతదేశానికి పూర్తి స్వాతంత్రం వచ్చిందని నేను అనుకుంటా అన్నారు. ఆడది అర్ధరాత్రి రోజు కాదు, ఇప్పుడు పట్టపగలు హైదరాబాద్లోంచి నగరాలలో పోవాలంటే కూడా మానభంగాలు ఏ విధంగా అవుతున్నాయి, హత్యలు ఏ విధంగా అవుతున్నాయి మనం చూస్తున్నాం. మరి ఈ క్రైమ్ రేట్ ఇంత పెరిగిపోతుంది అంటే ఏం చేస్తుంది పోలీసు వ్యవస్థ, ఏం చేస్తుంది ఇంటెలిజెన్స్ వాళ్ళ డిపార్ట్మెంట్, ఏం చేస్తుండ్రు? ఆ నిఘా వ్యవస్థ అనేటటువంటిది నిఘా చేయడం లోపల విఫలమైందా అనేటటువంటి అనుమానాలు వ్యక్తమవుతాయి. ఏమవుతున్నదంటే వీళ్ళు పోలీసు వ్యవస్థను కాంగ్రెస్ పార్టీ ఇంటి వ్యవస్థలాగా, జేబు సంస్థలాగా వాడుకొని ప్రతిపక్షాల మీద కేసులు ఎట్లా పెట్టాలా, వాళ్ళు ఎక్కడెక్కడైతే గట్టి లీడర్లు ఉన్నారో వాళ్ళని నిర్వీర్యం ఎట్లా చేయాలా, వాళ్లకు జైళ్ళకి ఎట్లా పంపాలా, కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద ఏ విధంగా కేసులు పెట్టించి పోలీసులతోటి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేయాలనేటటువంటి ఆలోచన ఉన్నదే తప్ప పిల్లలకు రక్షణ ఇద్దాము, మహిళలకు రక్షణ ఇద్దాము, మిగిలిన తెలంగాణ రాష్ట్రం లోపల ఈ క్రైమ్ రేట్నంతా కూడా తగ్గిద్దాము అనేటటువంటి సోయి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కు లేకుండా పోయింది. మీరు ఎక్కడైనా చూడండి, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే పాలన ఈరోజు ఏ విధంగా ఉంది ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు అని చెప్పి పెట్టిండ్రు, ఈ హడావుడి చేస్తున్నారు. ఇందాక మా నాగేంద్రన్న మేము డిస్కస్ చేస్తుంటే ఎన్నికలు వచ్చినాయి అంటే ఆ షెడ్యూల్ విడుదల కాగానే ఎంతో హడావుడి ఉంటుండే. ఇప్పుడు ఏమైందంటే జనాలకు కూడా చాలామందికి అర్థమైంది ఏంటంటే వీళ్ళు డ్రామా చేస్తున్నారు, ఎన్నికలు అనేటటువంటి ఒక డ్రామా చేస్తున్నారు తప్ప వీళ్ళకు నిజంగా కూడా ఎన్నికలు పెట్టాలనేటటువంటి చిత్తశుద్ధి లేదు కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకంటే మనం చూసినాం, పూటకో మాట మాట్లాడుతున్నది కాంగ్రెస్ గవర్నమెంట్. ఏమంటుంది అంటే ఫస్ట్ మేమంతా బిల్లు పెట్టేసేసినాము, ఆ బిల్లు రాష్ట్రపతి దగ్గరికి పంపించినాము అని చెప్పి అది పెండింగే ఉంది. దాని తర్వాత ఆర్డినెన్స్ అన్రి, ఆర్డినెన్స్ ద్వారా మేము బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని అది పెండింగే ఉంది. అవి పెండింగ్ ఉండగా మళ్ళీ ఇప్పుడు జీవో తీసుకొస్తే ఈ జీవో ఎట్లా చెల్తుంది, కోర్టు లోపల ఎట్లా నిలబడుతుంది?
కాంగ్రెస్ వాళ్ళకు తెలియదా? వాళ్ళకు తెలుసు 100% ఇది కోర్టు లోపల నిలబడదు, ఇది కొట్టేస్తుంది అనేటటువంటిది వాళ్ళకు తెలుసు. బీసీలను నిండా ముంచడానికి కాంగ్రెస్ ప్రభుత్వము కంకణం కట్టుకున్నది. ఎట్టి పరిస్థితుల లోపల బీసీలను మభ్యపెట్టాలా, మసిబూసి మారేడుగాయం చేయాలా, ఎన్నికలు పెడుతున్నామని చెప్పి హడావిడి చేయాలా, కానీ ఎన్నికలు జరగకుండా చూడాలా, కోర్టే చూస్తుంది, ఏమన్నుంటే కోర్టు లోపల కేసు పడ్డది మేమేం చేస్తాము అని చెప్పి చేతులు దులుపుకోవాలనేటటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది తప్ప ఈ రోజు కాకపోయినా రేపైనా పెట్టాల్సింది. మన అందరికీ తెలుసు, కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా తెలుసు, మీరు ఎన్నికలు పెట్టకపోతే కేంద్రం నుంచి రావాల్సినటువంటి గ్రామాలకు ఏదైతే నిధులు రావాలనో అవి దాదాపు 1500 కోట్లు ఆగి ఉన్నాయి. దాని గురించైనా పెట్టాల్సిందే మీరు. ఇప్పుడు మా వాళ్ళు చెప్పిరి పల్లెలు ఎంత అధ్వానంగా అని. గాంధీ గారు ఏం చెప్పిండ్రంటే పల్లెలే పట్టుసీమలు, పల్లెలు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతాయో, గ్రామాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందినట్టు అని చెప్పి గాంధీ గారు చెప్పిండ్రు. కానీ దేశం లోపల ఇప్పుడు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం లోపల పల్లెల పరిస్థితి ఎట్లా అయింది అంటే రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పిండ్రు గతంలో కూడా, నేను ఆనాటి రోజులు తీసుకొస్తా అన్నాడు, తీసుకొచ్చిండు. ఏం తీసుకొచ్చిండు? మళ్ళా కేసీఆర్ గారు 10 ఏళ్ళు కష్టపడి పల్లెలనంతా పల్లె ప్రగతి ద్వారా పట్టణ ప్రగతి ద్వారా అభివృద్ధి ఏ విధంగా చేసుకొచ్చిండో ఈయన మొత్తము మళ్ళా దాన్ని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. పల్లెలకు కావచ్చు పట్టణాలకు కావచ్చు ఈ పల్లె ప్రగతిని పట్టణ ప్రగతిని తీసేసి ఒక్క రూపాయి, ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా పల్లెలకు ఇస్తున్నటువంటి పాపాన కాంగ్రెస్ గవర్నమెంట్ పోతలేదు. మరి ఇక పల్లెలు ఎట్లా అభివృద్ధి చెందుతాయి? పట్టుకొమ్మలు ఎట్లయితాయి అవి? మేం పెట్టినటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్లో స్టార్ట్ చేసినటువంటి ట్రాక్టర్లు చెత్త తీసుకుపోవడానికి, పల్లె ప్రకృతి వనాలు, నర్సరీలు ఇవన్నీ కూడా మూలకు పడ్డాయి. వాళ్ళకి ఇప్పుడు ట్రాక్టర్లల్లో డీజిల్ పోయనీకే కూడా దిక్కులేరు, డీజిల్ పోయనీకే కూడా దిక్కులేరు. కానీ ఇప్పుడు సెక్రటరీలు నిజంగా చెప్పాలంటే వాళ్ళ బాధ వర్ణనాతీతం. ఏ సెక్రటరీని ఇట్లా తట్టినా వాళ్ళ బాధ ఇట్లా వలకబోస్తున్నారు. మేము అప్పు చేసి మా జీతం సరిపోక మేము అప్పు చేసి ఒక్కొక్క గ్రామ పంచాయతీ లోపల మేము దాదాపు 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయలు మేము ఖర్చు పెట్టుకుంటున్నాము. మేము ఎట్లా చేయాలా, మా జీవనం ఎట్లా గడపాలనేటటువంటి సెక్రటరీలంతా బాధపడతా ఉన్నారు. మరి ఇవన్నీ కూడా గవర్నమెంట్కు తెలియదా? అన్నీ తెలుసు. కానీ వాళ్ళకు కావాల్సింది ఏంటంటే ప్రజల బాగోగులు కాదు. ఎంతసేపు చూసినా కానీ కేసీఆర్ గారు ఆనవాళ్ళు తీసేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఆయన కంటే నేను ఇంకా మంచి పరిపాలన అందిస్తా, దాని ద్వారా నేను ప్రజల మనసును చూరగొంటా అనేటటువంటి పాపన రేవంత్ రెడ్డి గారు పోతలేరు. ఆయన ఆనవాళ్ళను తీసేస్తా అనేటటువంటి రేవంత్ రెడ్డి గారు పొద్దున నుంచి రాత్రి వరకు కేసీఆర్ గారు జపం ఆయననే చేయబట్టే ఎట్లా మర్చిపోతారు ప్రజలు? గుర్తుపెట్టుకోరా?
కాబట్టి మీరు రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా కానీ మిమ్మల్ని కోరేది ఏంటంటే పరిపాలన మీద దృష్టి పెట్టండి. ప్రతిపక్షాల మీద కేసులు పెట్టుడు, పోలీసు వ్యవస్థను ప్రతిపక్షాల మీద ఉసిగొల్పి పోలీసు రాజ్యంలాగా మార్చుడు అనేటటువంటిది మీరు బంద్ చేసుకోవాలని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారికి హితవు పలుకుతా ఉన్నా. అదేవిధంగా నేను అధికారులకు, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ను కోరేది ఏంటంటే ఏ గవర్నమెంట్ కూడా శాశ్వతం కాదు. రాజకీయాలు ఏమన్నా ఉంటే రాజకీయ నాయకులను మేము చూసుకుంటాము. మీరు మధ్యలో పోయి ఎవరో చెప్పినటువంటి మాటలు విని బలి పశువులు ఎందుకు అవుతారు? రేపు మాది వస్తుంది, మేము మెయింటైన్ చేయమా? ఏ ఆఫీసర్ ఎట్లా చేస్తున్నాడు అనేటటువంటి మేము లెక్కలు రాసి పెట్టుకోమా? మా కేటీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్తున్నాడు, రాబోయేటటువంటి రోజుల లోపల ఏ అధికారి అయితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా వ్యవహరిస్తారో, నేను కూడా వికారాబాద్ జిల్లా నుంచి కూడా చెప్తున్నా, వికారాబాద్ జిల్లాలో కూడా ముఖ్యంగా వికారాబాద్ నియోజకవర్గంలో పోలీసు వాళ్ళు ఎవరైతే కాంగ్రెస్ కార్యకర్తలాగా వ్యవహరించి మా మీద కేసులు పెడుతున్నారో, ఇప్పటికీ దాదాపు మొన్నటికి మొన్న ఒక 6-7 నెలల లోపల నా మీద 3-4 A1 కేసులు, నేను A1 కేసులు నా మీద 3-4 పెట్టిండ్రు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకొని ఎన్ని కేసులు పెట్టినా మేము వెనకపోయేటటువంటి ముచ్చట లేదు. మేము పింక్ బుక్ మంచిగా రాస్తున్నాం డైరీ, ఏ ఆఫీసరు ఏమేం చేస్తున్నారు. మీరు సర్వీస్ ఇంకా చాలామంది ఉన్నోళ్ళు ఉంటారు. మీరు ఈడ వికారాబాద్లోకి వెళ్ళి కాకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఇంకో ఎన్నో ఒక దగ్గర పనిచేస్తారు తప్ప తెలంగాణ రాష్ట్రాన్ని వదిలేసేసి కర్ణాటకలో ఆంధ్రప్రదేశ్లో మీరు పని చేయరు. మీ అందరికీ కూడా వడ్డీతో చెల్లించేటటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. కొంతమంది అనుకుంటుండొచ్చు మా సర్వీసు 2 ఏళ్ళు 3 ఏళ్ళే ఉన్నది, రిటైర్ అయిపోతాం తర్వాత ఏం చేసుకుంటామని చెప్పి. రిటైర్ అయితే కూడా మీ దాన్ని మీ లెక్కలు తేల్చేటటువంటి బాధ్యత బీఆర్ఎస్ పార్టీ తీసుకుంటుంది. అట్లా అని చెప్పి నేను అందరు అధికారులను అనట్లేదు. కొంతమంది నిజాయితీగా నిబద్ధతగా న్యాయం కోసం పనిచేసేటటువంటి అధికారులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా కడుపులో పెట్టుకొని మా అన్నదమ్ముల్లాగా మేము చూసుకుంటాము. ఎవరైతే అత్యుత్సాహంతో కార్యకర్తలాగా కాంగ్రెస్ కార్యకర్తలాగా పని చేస్తున్నారో వాళ్లకు నేను బీఆర్ఎస్ పార్టీ జిల్లా తరపున బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా నేను హెచ్చరిస్తా ఉన్నా. మీరందరూ కూడా మీ లిమిట్లో ఉంటే మంచిదని చెప్పి తెలియజేస్తూ సెలవు.